బ్లూ బ్లాక్ పట్టుకో దీన్ని. రెడ్ పట్టు పట్టుకో దీన్ని.
పట్టుకోను.
పూస
అదేం పూస చెప్ప.
మంట
ఏంది ఏంది చెప్పు.
జిల్ల బట్టి ఎక్కించుకుని గాడి బట్టి కట్టితే ఇటు జీవితాంతం మోయాల్సి వస్తుంది. ఉండే మాటే కదా చెప్పేదే, తప్పు చెప్పిన నేనా?
ఇది
ఇది అసలైంది దొంగ మొండా కొడుకుంది.
ఎవరిది?
నా కొడుకు ఇచ్చాడు, నేను ఖాళీ చేతులతో కట్టిన.
వాళ్ళు ఇంటే నేను కొడతారా?
ఏమంటున్నా కొడుకు ఎక్కలేదేమో,
దానిలో తాడు దొరుకు ఉంటుంది.
ఎక్కువ ఎక్కిస్తాను నా కథలో.
అట్లాంటి బంగారు పూస ఒకటి కొని ఇంత లావు బంగారు గొలుసు కొని ఇచ్చావు, బొట్టు గొలుసు. అదొకటి పెద్ద ఎక్కువ ఉంది నీకా. ఒక పూస కొని ఇచ్చే ఇంకా
నా గురించి హెచ్చులు చెప్పాల్సిన పనిలో ఉన్న కాడికి చాలు మనకు. ఎవరి లక్ష్మీదేవి
ఆడ దొంగతనం చేసి కొట్టేసుకొని వచ్చా.
పట్టుకోదాని
నీకు తెలియదు, దొంగతనం చేసి కొట్టేసుకొని వచ్చా. ఎవటి అన్న మెల్లోకి వచ్చాయా? నా దగ్గర ఉంటాయి. ఎవటి అని ఎందుకు ఉంటాయి? ఇంక ఇట్లాంటి బంగారు ఇంకో బంగారు గుండు కొనిస్తే బా. దీ పక్క ఒకటి ఎర్రదాని పక్కన ఏడుస్తుంది, గుండు కావాలని చేయను. చూడండి, ఉండండి చూపిస్తా. అది కూడా ఎక్కేసి చూపిస్తా.
చూడు, కరెక్ట్గా వచ్చినాయి చూడు.
కరెక్టే అట్టే తీసుకుని వస్తే. చూసారా, ఇది ఒక్క గుండు అయితే కొనివని చెప్తున్నాను. మీరు చెప్పేయండి ప్లీజ్ మా ఆయనకి ఒక గుండు కొనివని.
బా స్వామి, ఈ రచ్చ తట్టుకోలేమే, ఎంత సరిపోతుంది కదా.
చూడండి ఏమంటున్నా. ఏం దీనికి గుండెల మీద ఉండకూడదు, వీడుకుండాల.
అంత పెట్టుకోకూడదు.
తీ చెప్తా పొడుగు. నువ్వు ఇది లోపల దుడుచుకుని చెప్తా.
తాళిబొట్టు గుండెల మీద పెట్టుకోకూడదు, గుండెల మీద మోయకూడదు అని తాళిబొట్టు.
అంత పెట్టకూడదు, మంచిది కాదు ఇంటికి.
ఇంటికి మంచిది కదా, ఎవరు చెప్పింది?
ఏడుకున్నా తాళిబొట్టు.
అడిగి వస్తాను నీ వంకోడు మళ్ళీ కట్టారు కదా.
అంతా
ఇంతే ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు కరెక్ట్ కానీ చుట్టుకంగా అవునా కదా ఫ్రెండ్స్? గుండెల మీద తాళిబొట్టు ఉండొచ్చా చెప్పండి.
చూడు.
చూడు.
నేనా?
ఇంకొంచెం తీసుకో, నీకు ఈడ మూడేసి మళ్ళీ ఇటు మూడు వేసుకుంటూ వస్తుంది.
వదిలే వదిలే.
చూడండి, తాళిబొట్టుకి ఎట్లా టిక్ వేయాలో చూస్తా ఉండి. ఇప్పుడైతే బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇదేందో టిక్ అంట మా మూడు చెప్పినాడు. తాళిబొట్టుకి ఎట్లా చుట్టాలని చెప్పేసి టిక్ అని చెప్తాను. చూడండి, చూపిస్తేస్తా మీకు. అని చూద్దరు, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఫైవ్ వేసేస్తాం. కొద్దిగా ఇక్కడ వేసేస్తే కొంచెం గ్యాప్ ఉండొచ్చు.
కట్ చేసేదా?
ఇది టిక్ టిక్కు ఏంది దీని పేరు నువ్వు చెప్పింది? టిక్కు. ఈ పక్క ఆల్రెడీ ముందే వేసేసినాడు. బాగుంది కదా.
కత్తిరే కట్ చేయొచ్చునా?
బాగుంది. హరీష్, నోటితో కొరికితే నీ పళ్ళు షార్ప్ కదా, ఇంతకుముందు కొరికితే. చూడండి, తాళిబొట్టు అయితే కట్టేసినాడు మా ఆయన. బొట్టు ఎక్కడ పెడతారు కన్ఫ్యూజ్ అవుతారా అన్నమాట. ఇప్పుడు నేను కూడా మా ఆయన
నాకు వద్దులే, నేను పెట్టుకుని మొహం కడుక్కోలేదు, నాకు వద్దు.
అమ్మ కడిగినావు? అబద్ధం చెప్పు, అబద్ధం చెప్పొద్దు.
వద్దులే.
కడుపు కడగంది, మొహం కడగంది కడుపు నిండా తిన్నావా? చూడు, అడగకపోతే చూడండి, నా గోల్డ్ చైన్ ఎట్లుంది, డిజైన్ బాగుందా చూడండి. అయితే లాంగ్ అయితే కొంచెం తక్కువే తీసుకున్నాంలేండి, పొడుగు అయితే ఎక్కువ తీసుకోలేదు. వాటి చూడండి, ఎక్కిరిస్తున్నాడు. బాగుందా? వీడియో నచ్చిందా మీకు? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Last and final మా హస్బెండ్ అయితే చూపించేసినాను. బాయ్. చూసేసానండి. బాయ్ బాయ్. సిగ్గుపడుతున్నాడు. లాస్ట్ ఫైనల్ ఇప్పుడు అయితే చూపించేసిన చూడండి. Bye friends, bye bye. Do subscribe.
Subscribe చేసుకోండి. Bye bye.